హాయ్ గైస్, మనం లాస్ట్ వీడియోలో చెప్పినట్టే అనుపమని చూడడానికి నెల్లూరు దాకైతే వచ్చాము. మనం నెల్లూరుకు వస్తేనే గోయాజ్ జ్యువెలరీస్ అయితే వచ్చాము. ఇక్కడైతే ముసలి ముతక ఏమీ తేడా లేకుండా సంబరాలు సంబరాలుగా అయితే ఉంది. ఇది కనిపిస్తుంది కదా, ఈమె ఈవెంట్ కి యాంకర్. ఇది చూడండి క్రౌడ్ ఎలా ఉన్నారు, ఎవడు తగ్గనే తగ్గట్లేదు. పదిన్నరకంతా అనుపమ ఇక్కడ ఉంటదన్నారు.
ఒక నిమిషం సౌండ్ ఆపండి. సో దయచేసి క్రౌడ్ అందరూ కొంచెం వెనక్కి వెళ్ళాలండి ప్లీజ్. దయచేసి మన కుర్రాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. సో ప్లీజ్ ఒక త్రీ స్టెప్స్ వెనక్కి ఉండాలి. సో ప్లీజ్ ఒక్కసారి అనుభవానికి
ఎట్ లాస్ట్ పదకొండు ఇరవైకి అయితే అనుపమ ఇక్కడికి వచ్చింది. నేను అలా చూస్తూ ఉన్నానా, ఒక బ్లాక్ బిఎండబ్ల్యూ కార్ లో ఎంట్రీ ఇచ్చిందబ్బా. కరెక్ట్ గా వన్ ఫీట్ లోంచి ఆమె పాస్ అయింది. నాకైతే మైండ్ బ్లాక్ అనుకోండి. ఆ ఐదు సెకండ్లు నాకైతే ఏమీ అర్థం కాలేదు. అంతే, ఆమె లోపలికి వెళ్ళి కరెక్ట్గా ఇరవై నిమిషాల తర్వాత బయటకు వచ్చింది.
చాలా ఎండ ఉంది కదా, సో సారీ లోపలికి వెళ్ళి అక్కడ కొన్ని హడావడి ఉండే. సో పాస్ట్ వన్ మంత్ లో సెకండ్ టైం నెల్లూరు రావడం అండ్ ఈసారి కూడా చాలా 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 ఎక్కువ ప్రేమిస్తున్నారు మీరు. చాలా చాలా thanks thanks Goyals for inviting me here. మళ్ళీ ఇక్కడికి రావడానికి ఒక రా- ఒక అవసరం వచ్చింది, మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. Thank you so much for all the love. Thank you, thank you so much.
ఒక్కసారి గట్టిగా వేసుకోవాలి మేడం గారి కోసం. హుషారు మళ్ళీ thank you sir. అక్కడ ఉన్న వాళ్ళు వెనక్కి వస్తే కొంచెం గన్నిస్తాం మేడంకి. ప్లీజ్ సార్, ఫైర్స్ ఉన్నాయి మీ కింద, వెనక్కి వచ్చేయండి. సో ప్లీజ్ try to understand sir.
లోపల నుంచి ఏం కనిపించలేదు, బయటకు వచ్చాము.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బ్యాక్ వెళ్ళాలి.
బయటైతే అస్సలు కనిపించలేదు, మొత్తం జనాభా జనాభానే.
మేడం ఒక్క స్టెప్ ఫ్రంట్కి వచ్చేసేయండి.
బయటకు వచ్చి కరెక్ట్గా రెండు మాటలు మాట్లాడేసి బయలుదేరేసింది. అవును, ఈ అరగంట ఆమె వచ్చి ఈ షాప్ ఓపెన్ చేసిన దానికి ఏమన్నా డబ్బులు ఇస్తారా? ఒకవేళ డబ్బులు ఇచ్చే పని అయితే ఎంత ఇస్తారో కామెంట్ చేయండి చూద్దాం. ఐదు నిమిషాలు స్టేజ్ మీద ఉంది, తర్వాత బయలుదేరేసింది.
కరెక్ట్గా ఐదు.
బయలుదేరి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత గందరగోళం చేశారు. ఇంక మనకైతే అనుపమ బాయ్ చెప్పింది.
Two years silver jewellery ninth branch opening.
తర్వాత మనం ఖాళీగా ఉన్నామని పక్కన ఉన్న ఎంజీబీ మాల్కి అయితే వెళ్ళాము. ఇక్కడికి వెళ్తాను ఎక్కడ చూసినా ఇంటర్ నిబ్బా నిబ్బీలు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఇంటర్ ఎగ్జామ్ అయిందంట. ఎలాగో అలాగా కళ్ళు మూసుకుని మాల్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాము. తర్వాత ఏమైనా తినాలనిపించింది, అందుకని ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి మాల్ మొత్తం ఇంకో రౌండ్ వేసి మనమైతే బయటకు వచ్చేసాము. అప్పటికే టైం రెండు అయిపోతుంది. అందుకని పక్కన ఉన్న హోటల్కి వెళ్ళి మనమైతే బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. పాపం మా ఫ్రెండ్ గాడు ఈ రోజు శనివారం అంట, అందుకని నాన్ వెజ్ తిండు. ఇంకా ఫుల్ గా తినేసి అలా తిరిగేసి ఇంటికి అయితే బయలుదేరేసాము. మనమైతే మానిటైజేషన్ చాలా దగ్గరలో ఉన్నాము. So please subscribe and support our channel. ఇంకా ఈ రోజుకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఇంకా సెలవు.